నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. ఈ సౌండ్ వింటే మీ అందరి దగ్గర నుంచి ఖచ్చితంగా తాడేపల్లి ప్యాలెస్ లో సైకో రెడ్డి భయం మాత్రం ఖచ్చితంగా ఖాయం. రేపన్నాడు ఈ రోజున మీ అందరికీ తెలుసు, 3 రోజులు ఇక్కడి నుంచి ఈ బిఆర్ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా పర్యటనిస్తున్నాం. 3 రోజులు మేము చూసాం, ప్రతి చోట ఈ జన సముద్రం చూస్తుంటే రేపు ఎన్నికలు వచ్చినప్పుడు డిపాజిట్లు కూడా దక్కే పరిస్థితి లేదు ఈ వైసీపీ ఎమ్మెల్యేస్ కి. మీ అందరి ఉత్సాహం చూస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డి రేపన్నాడు why not 175 మాట్లాడుతున్నాడు. అయ్యా, నువ్వు ఇక్కడ ఈ జన సముద్రం చూస్తే, నువ్వు ఇక్కడ వచ్చి ఉంటే నీకు ఇక్కడ కనిపించేది ఒకటే, why not 170 కాదే కాదు, నీ పులివెందుల నువ్వు గెలుస్తావో లేదో కూడా ఈ రోజు ఈ ప్రజల్ని నువ్వు చూస్తే డౌట్ లో పడతావు. మీ అందరికీ నేను ఒక్కటే చెప్పా, ఆనాడు చెప్పాం, మన కార్యకర్తల్ని ఈ రాక్షసుడు పరిపాలనలో మన కార్యకర్తని చాలా ఇబ్బంది పెట్టాడు, మన కార్యకర్తల మీద కేసులు పెట్టారు. ఈ అన్నిటికీ ఒకే ఒక మాట, మన నారా లోకేష్ గారు ఒకే మాట చెప్పారు, అధికారంకి వచ్చిన వెంటనే వడ్డీతో చెల్లిస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆనాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఒకటే అన్నాడు, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంకి వచ్చినప్పుడు సంక్షేమం ఇస్తా అన్నాడు, 0. అభివృద్ధి చేస్తాన్నాడు. ఏనా తమ్ముళ్ళు ఇక్కడైనా అభివృద్ధి చేశాడా? రోడ్డు వేశాడా? మన కోనసీమ జిల్లాకి ఎప్పటి నుంచో రావాలనుకున్న రైల్వే ప్రాజెక్ట్ వచ్చిందా? మహిళల్ని ఆదుకున్నాడా? పేదవాడిని ఏమన్నా రిచ్నెస్ చేశాడా? ఇంకెందుకన్నా ఈయన వచ్చి మాయ మాటలు చెప్పడం తప్పించి ఎప్పుడు జనాల పక్షాన లేడు. ఓన్లీ తనకి అధికారం పిచ్చి. రేపన్నాడు ఖచ్చితంగా 24లో రాబోయే సీఎం మన చంద్రన్నే. రేపు అధికారంకి వచ్చినంటే సంక్షేమం పథకాలైనా, అభివృద్ధి అయినా, జాబ్స్ అయినా ఖచ్చితంగా ఇప్పిస్తామనేది మన చంద్రన్నతోనే సాధ్యమని కూడా ఈ సభముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నాం. ఇంకా ఎక్కువ ఆలస్యం చేయకూడదు, ఎందుకంటే Bhavishyathuku Guarantee కార్యక్రమం నేరుగా సారే వచ్చి మీతో మాట్లాడతారు కాబట్టి ఒక్క మాటతో ముగింపు చేస్తా. మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు, మా నాన్నగారు స్పీకర్ కుర్చీలో కూర్చున్నా, మా నాన్నగారు ఈ జిల్లాకి అభివృద్ధి తీసుకెళ్ళగలన్నా అదంతటికి వెనకాల మన చంద్రన్న ప్రోత్సాహం ఉంది. ఈ రోజు కానీ ఆయన బతికుంటే 2024లో ఖచ్చితంగా మన చంద్రాన్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేసే వరకు ఆయన ఎంత కష్టపడతాడో నేను కూడా అదే విధంగా కష్టపడి రేపు మన చంద్రబాబు నాయుడు గారిని సీఎం కుర్చీలో కూర్చోపెట్టేదాకా మనందరం కష్టపడతామని ఈ సదాముఖంగా తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు మా నాన్న జిఎంసి బాలయోగి గారు ఆయన మీ అందరితో ఎలా కలిసి ఉన్నారో అదే విధంగా నేను మీ అందరితో కూడా నడుస్తానని మీ అందరికీ కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కొంచెం వెనక్కి రా.